నమస్కారం. మన ఛానల్ ప్రేక్షకులకు సాదర స్వాగతం. కాలచక్రంలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల మేషరాశి వారికి ఒక అద్భుతమైన సంధికాలం. మేషరాశి అనగానే మనకు గుర్తొచ్చేది వేగం, ధైర్యం మరియు వెనకడుగు వేయని తత్వం. మరి మీ రాశ్యాధిపతి అయిన కుజుడు ఈ నెలలో అత్యంత బలమైన ఉచ్చస్థితిలోకి ప్రవేశిస్తుంటే మీ జీవితం ఎంత శక్తివంతంగా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. కానీ మిత్రులారా, నాణానికి రెండో వైపు ఉన్నట్లుగా శనిదేవుడు కూడా తన ప్రభావాన్ని చూపిస్తున్నాడు. ఈ నెలలో మీకు రాజయోగం పట్టబోతోందా, లేక ఏలినాటి శని మిమ్మల్ని కష్టాల కడలిలోకి నెట్టబోతున్నాడా? ముఖ్యంగా మేషరాశి మహిళల పరిస్థితి ఏంటి? ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యం ఇలా ప్రతి విషయాన్ని శాస్త్రోక్తంగా అత్యంత వివరంగా ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. ఈ వీడియో యొక్క సమయం కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ ఇందులో నేను చెప్పబోయే ప్రతి పాయింట్ మీ జీవితానికి దిక్సూచిలా పనిచేస్తుంది. కాబట్టి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అంతకంటే ముందు మీరు మేషరాశి వారైతే ఈ వీడియోను లైక్ చేసి మీ నక్షత్రం ఏమిటో కామెంట్ బాక్స్లో చెప్పండి. ముందుగా ఈ నెలలో మేషరాశి జాతకుల యొక్క గ్రహాల అమరిక ఎలా ఉందో చూద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల స్థితి బట్టి మన స్థితి మారుతుంది. మీ రాశ్యాధిపతి కుజుడు మకర రాశిలో ఉన్నాడు. మకరం కుజుడికి ఉచ్చక్షేత్రం, అంటే ఆయన ఇక్కడ అత్యంత శక్తివంతుడిగా ఉంటాడు. దీనివల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. పాత సమస్యలను పరిష్కరించుకోవటానికి ఒక కొత్త శక్తి మీలో ప్రవేశిస్తుంది. దీనినే జ్యోతిష్య భాషలో కుజమంగళ యోగం లేదా రుచిక మహాపురుష యోగం అంటారు. మరొక వైపు శనిదేవుడు మీ రాశికి పన్నెండవ ఇంట్లో సంచరిస్తున్నాడు. దీనివల్ల మీకు ఏలినాటి శని ప్రారంభ దశ నడుస్తోంది. పన్నెండవ ఇల్లు అంటే వ్యయస్థానం, అంటే మీకు ఆదాయం వస్తుంది, కానీ అది ఖర్చుల రూపంలో చాలా త్వరగా బయటికి వెళ్ళిపోతుంది. అయితే మీరు భయపడవలసిన పనేమీ లేదు. పదకొండవ ఇంట్లో ఉన్న రాహువు మీకు రక్షణ కవచంలా నిలబడబోతున్నాడు. రాహు ఇక్కడ ఉండటం వలన ఊహించని మార్గాల నుండి ధనలాభం కలుగుతుంది. కానీ ఐదవ ఇంట్లో కేతు ఉండటం వల్ల సంతానం లేదా మానసిక ఆలోచనల విషయంలో కొంచెం గందరగోళం ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ ఫిబ్రవరి నెలలో మేషరాశి వారి ఉద్యోగం, వృత్తి మరియు వ్యాపారాల గురించి విశ్లేషణ ఒకసారి చూద్దాం. కెరీర్ పరంగా చూస్తే మేషరాశి వారికి ఇది ఒక అద్భుతమైన మాసం.
పదో ఇంట్లో కుజుడు ఉండటం వలన మీరు చేసే ప్రతి పనిలో వేగం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతులు వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. పోలీస్, ఆర్మీ, రెవెన్యూ విభాగాల్లో ఉన్నవారికి ఇది ఒక గోల్డెన్ పీరియడ్. ఇక నిరుద్యోగులకు ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలిస్తే, ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న ఉద్యోగం కల ఫిబ్రవరిలో నెరవేరే అవకాశం చాలా బాగా ఉంది. ముఖ్యంగా ఫిబ్రవరి పద్నాలుగో తేదీ తర్వాత వచ్చే అవకాశాలను అస్సలు వదులుకోకండి. అలాగే వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవారికి లాభాల పంట పండుతుంది. అయితే భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు అగ్రిమెంట్ల మీద సంతకం చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ నెల మేషరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి, ధనయోగం మరియు ఖర్చులను పరిశీలిస్తే ఆర్థికంగా ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆదాయానికి సంబంధించిన రాహు పదకొండవ ఇంట్లో మీకు బాగా సహకరిస్తాడు. పాత బాకీలు చక్కగా వసూలవుతాయి. పూర్వీకుల ఆస్తి లేదా ఇన్సూరెన్స్ ద్వారా మీకు డబ్బు అందుతుంది. కానీ వ్యయస్థానంలో ఉన్న శని ఆ డబ్బును ఆసుపత్రుల ఖర్చుకో లేదా అనుకోని ప్రయాణాలకు ఖర్చు పెట్టిస్తాడు. కాబట్టి ఈ నెలలో మీరు అనవసరపు ఖర్చులకు, విలాసాలకు స్వస్తి పలకండి. కొత్తగా ఎవరికి అప్పులు అస్సలు ఇవ్వకండి. ఈ ఫిబ్రవరి నెలలో మేషరాశి వారి కుటుంబం మరియు వ్యక్తిగత సంబంధాలను పరిశీలించినట్లయితే మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య గౌరవం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది. అయితే మీలోని అహం, ఈగో వల్ల చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానిని అదుపులో ఉంచుకోండి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. స్థిరాస్తి పంపకాల వివాదాలు చాలా వరకు సద్దుమణుగుతాయి. ప్రేమికులకు ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ఒకరినొకరు నమ్మటం చాలా ముఖ్యం. ఈ నెలలో మేషరాశి వారికి నక్షత్రాల వారీగా లోతైన విశ్లేషణ ఒకసారి పరిశీలిస్తే మేషరాశిలోని మూడు నక్షత్రాల వారికి ఫలితాలు ఎలా ఉన్నాయి? Ashwini నక్షత్రం వీరికి ఈ నెల ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. నిలిచిపోయిన పనులు వేగవంతం అవుతాయి. ప్రభుత్వం నుండి రావాల్సిన అనుమతులు లభిస్తాయి. ఈ నెలలో వీరు గణపతిని ఆరాధించడం చాలా మేలు చేస్తుంది. అలాగే భరణి నక్షత్రం వారిని పరిశీలించినట్లయితే విలాస వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సామాజికంగా మీ యొక్క గౌరవం పెరుగుతుంది. ఈ నెలలో మీరు మహాలక్ష్మి అష్టకం పఠించండి. ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక కృత్తిక ఒకటో పాదం వారు మీకు అధికార యోగం ఉంటుంది. వృత్తిలో కీలక బాధ్యతలు చేపడతారు. పిత్రార్జిత ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు సూర్య నమస్కారాలు చేయటం చాలా ఉత్తమం.
ఈ నెలలో మేషరాశి వారి అదృష్ట తేదీలు, వాటి ఫలితాలు ఒకసారి గమనించినట్లయితే ఈ నెలలో మీ అదృష్ట తేదీలు మూడు, తొమ్మిది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. అలాగే జాగ్రత్తగా ఉండవలసిన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. అలాగే మీకు మొదటి వారంలో పనుల ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. రెండో వారంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మూడో వారం మీకు అత్యంత అదృష్ట సమయం, ధనలాభ సూచన కూడా ఉంది. అలాగే నాలుగో వారం మీకు ఆధ్యాత్మిక చింతన మరియు ప్రశాంతత కలుగుతుంది. ఇప్పుడు మేషరాశి మహిళలకు ఈ ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతోందో ప్రత్యేకంగా చర్చించుకుందాం. గృహిణులు, ఉద్యోగులు మరియు విద్యార్థినుల జీవితాల్లో కుజుడి ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నెల మహిళా ఉద్యోగులకు ఎలా ఉంటుందో ఒకసారి గమనిస్తే మీరు కార్యాలయంలో ఎదురులేని శక్తిగా ఎదుగుతారు. కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం వలన మీ యొక్క నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. పై అధికారులు మిమ్మల్ని నమ్మి పెద్ద పెద్ద బాధ్యతలు అప్పగిస్తారు. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటే సానుకూలమైన వార్తలు వింటారు. అయితే మీ క్రింద పనిచేసే వారితో మాట్లాడేటప్పుడు కొంచెం సమన్వయం పాటించండి. మీ మాట కఠినంగా ఉంటే అనవసరంగా విరోధాలు రావచ్చు. ఇంకా గృహిణులకు ఇంటి బాధ్యతలు పెరిగినప్పటికీ మీరు వాటిని చాలా చాకచక్యంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. చుట్టాల రాక వల్ల ఇల్లు సందడిగా మారుతుంది. అయితే శని ప్రభావం వల్ల చిన్నపాటి మానసిక ఒత్తిడి కలగవచ్చు. ఇంటి బడ్జెట్ విషయంలో కొంచెం ప్లానింగ్ తప్పనిసరి. అలాగే మహిళా వ్యాపారవేత్తలకు, స్వయం ఉపాధి లేదా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్న మహిళలకు ఈ నెలలో మీ యొక్క లాభాలు రెట్టింపు అవుతాయి. ఇక మహిళల యొక్క ఆరోగ్యాన్ని పరిశీలిస్తే ముఖ్యంగా మీకు రక్తహీనత, బీపీ లేదా గైనాలజీ సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. సమయానికి సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవటం మీకు చాలా ముఖ్యం. ఇక చివరిగా ఈ నెలలో మేషరాశి వారు పాటించవలసిన పరిహారాల గురించి ఒకసారి గమనించినట్లయితే మేషరాశి వారు ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గించుకుని కుజుడి అనుగ్రహం పొందడానికి పరిహారాలు తప్పకుండా పాటించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. మంగళవారం నాడు స్వామికి సింధూర పూజ లేదా ఆకుపూజను జరిపించండి. ఈ నెలంతా మేషరాశి వారు శ్రీరామనామ జపాన్ని జపించండి. ఇలా జపించడం వల్ల మీకు శనిగ్రహ దోషం చాలా వరకు తగ్గుతుంది. అలాగే స్త్రీలు ప్రతి శుక్రవారం లలితా సహస్రనామ పారాయణ చేయండి. దీనివల్ల కుటుంబంలో మీకు అంతులేని ప్రశాంతత లభిస్తుంది. వీలైతే శనివారం నాడు పేదలకు ఎర్రటి రంగు వస్త్రాలను దానం చేయండి. వీలైతే అన్నదానం కూడా చేయండి. మేషరాశి వారు ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. చూశారుగా మేషరాశి మిత్రులారా, ఈ ఫిబ్రవరి నెల మీకు సవాళ్లతో కూడిన అద్భుత విజయాలను అందిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.